అందరికీ నమస్కారం అండి. ఈరోజు ధారిదేవి మందిర్కి వచ్చామండి. ఈ ధారిదేవి మందిర్ ఉత్తరాఖండ్లోని శ్రీనగర్కి రుద్రప్రయాగ్కి మధ్యలో ఉన్నదండి. మాకు ఇది ప్యాకేజీలో లేదు, కానీ మా ఫ్రెండ్ వల్ల ఈ మధ్యలో తోవలో వచ్చాం కాబట్టి డ్రైవర్ గారు రిక్వెస్ట్ చేసి అమ్మవారి దర్శనం చేయించారండి. ఈ బస్సులోనే వచ్చామని మా ఫ్రెండ్స్ అందరూ చెప్తున్నారండి. మేమందరం ఈ బస్సులోనే వచ్చాము. చాలా సేఫ్గా తీసుకొచ్చారండి డ్రైవర్ గారు మాత్రం. మొత్తం ఘాటీ రోడ్డు అండి, చాలా డేంజర్ ప్లేసులు. ఇక ఆపోజిట్లో డ్రైవర్ గారు కనబడతారు. కానీ ట్రాఫిక్ మాత్రం చాలా హెవీగా ఉందండి, అస్సలు నడవడానికి కూడా భయం వేసింది. ఇక అతనేనండి మా డ్రైవర్ గారు. డ్రైవర్ గారికి వీడియో తీయమని ఊరికి మా ఫ్రెండ్ చంపేస్తుందండి, అందుకే అతని కోసమే ఒక 5 నిమిషాలు తీశాను. ఇదిగోండి ఇతనికి 50 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందటండి డ్రైవింగ్లోని. ఇతను చూస్తే అసలు ఏ తెలుగున్నాడు, ఏం డ్రైవింగ్ చేస్తాడు అనుకున్నాం కానండి, చాలా బాగా డ్రైవింగ్ చేశారండి ఇతను మాత్రం.
ధారిదేవి మందిర్ అండి. శ్రీనగర్కి.
అతను బీజేపీకి చాలా పెద్ద ఫ్యాన్ అండి. ఇక్కడి నుంచి ఇంకా డౌన్లోకి వెళ్ళాలండి అమ్మవారు టెంపుల్కి. మన వెహికల్స్ అయితే మాత్రం అక్కడికి వెళ్ళవు, పెద్ద వెహికల్స్ అన్నీ. ఇక్కడి నుంచి జీపుల్లోనే వెనకాల వస్తున్నాయి కదా జీపులు అవి, వాటిల్లోనే మనిషికి 100 రూపాయలు వాటితోనే డౌన్లో దించుతారండి. అక్కడ రోడ్లు కన్స్ట్రక్షన్ అవడం వల్ల సగం వరకు తీసుకెళ్ళి మమ్మల్ని ఆపేశారు. మిగిలినంత మేము బై వాక్ వెళ్ళిపోయామండి దగ్గరలోనే. కాకపోతే మాకు ఇంకా టైము సేవ్ అవుతుందని మేము వెహికల్స్ ఎక్కేసాము. నడిచి కూడా వెళ్ళిపోవచ్చు, ఒక 3-4 కిలోమీటర్లు ఉంటుంది. ఈ డౌన్లోకి ఇగోండి ఇక్కడే దారిదేవి మందిరం అండి. అలకనంద నది మధ్యలో ఉంటారండి అమ్మవారు. అలకనంద నది అండి, ఇగోండి చాలా పెద్ద నది అండి. ఆ మధ్యలో అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఆ నది చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అక్కడ ఉండేవాళ్ళు చెప్పడం ఏంటంటే అమ్మవారి వల్లే అలకనంద నది అంత ప్రశాంతంగా ఉంటుందని అక్కడ ఉండే వాళ్ళు అందరూ చెప్తున్నారండి. నది అంటే చాలా దారుణంగా అంటే భయంకరంగా ఉంటుంది కదా, అలాంటిది ఒక బీచ్లోకి వెళ్ళేటట్టు వెళ్ళామండి. వాటర్ అయితే చాలా బాగుంది, చాలా ప్యూర్గా ఉంది. అక్కడ మట్టి అసలు కాలుకి అనేది అంటలేదండి. కాలు కడుక్కొని తలకి నీళ్ళు చల్లుకొని వచ్చేసాము. స్నానాలు చేసేవారు స్నానాలు చేశారు. కానీ మాకు అనుకోకుండా ఇది మేము దర్శనంకి వచ్చాం కాబట్టి చాలా స్పీడ్ స్పీడ్గా వెళ్ళి స్పీడ్ స్పీడ్గా వచ్చేస్తున్నామండి అందరం విని. ఎందుకంటే ఇంక మేము రిషికేశ్ హరిద్వార్ వెళ్ళాలి, అందుకని ఇక్కడ ఆన్ the వేలోని అమ్మవారు నిజంగా అసలు అమ్మవారు పిలిచి మమ్మల్ని ఆపి దర్శనం చేయించేటట్టు అయితే అయ్యిందండి. నాకైతే తెలియదు ఆవిడ స్టోరీ అంతాను, అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది. చాలా ఆశ్చర్యం వేసిందండి ఆవిడ స్టోరీ తెలిసిన తర్వాత.
చాలా మహిమగల అమ్మవారటండి ధారీదేవి అమ్మవారు. ఎందుకంటే ఈ చారు ధాములకి కూడా ఆవిడే క్షేత్ర పాలకురాలటండి. ఈ 4 ధాములు ఇంత చక్కగా ఇంత లక్షల జనాలు వచ్చి వెళ్తున్నారు, ఏ ప్రాబ్లము లేకుండా ఉండడానికైతే ఈవిడే రక్షటండి. ఈవిడే కాపాడతారట 4 ధాముల్ని కూడాను. అలాంటి ఆవిడ్ని కూడా, అంత అమ్మవారిని కూడా మానవులు ఎంత పరీక్షలు పెట్టారు అంటే, కేదార్నాథ్కి ప్రళయం రావడానికి కారణం ఈ అమ్మవారేటనండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ స్టోరీ కూడా నాకు తెలిసింది. ఎందుకంటే ఏదో పవర్ ప్రాజెక్ట్ కోసం ఈ అమ్మవారిని ఇక్కడి నుంచి తీసి ఇంకో దగ్గర పెడదాము అని కదిపారటండి. ఉదయం కదిపారటండి ఆవిడ విగ్రహాన్ని. మూల విగ్రహం ఇక్కడే ఉంటుంది. కదిపిన రెండో పూటకే కేదార్నాథ్ మొత్తం ప్రళయం వచ్చింది. అది అందరికీ తెలిసిన విషయమే కదండి. మొత్తం ఉత్తరాఖండ్ అంతా నల్లగా మబ్బులు కమ్మేసాయటండి. కమ్మేసి కేదార్నాథ్లోని 2 గంటలు ఆగకుండా వర్షం పడటం వల్ల మొత్తం అక్కడి నుంచి అలకనంద నది అంత ప్రశాంతంగా ఉండే అలకనందాన్ని కూడా అల్లకల్లోలం చేస్తారటండి ఆవిడ. దాని నుంచి మొత్తం అంతా జలమయం అయిపోయింది. ఇది అందరికీ తెలిసిందే కదా. కొన్ని లక్షల్లో జనాలు ప్రాణాలు పోయాయి. దానికి కారణం ఈ అమ్మవారేటండి. అంత ప్రశాంతంగా ఉండే అమ్మవారిని కదిపి ఇంత ప్రళయాన్ని సృష్టించిన మనుషుల్ని మరి ఇంక ఏమనాలో కూడా తెలియదు కదండి. అయితే మళ్ళీ అమ్మవారిని ఆవిడ యథాస్థానంకి ఆవిడని తీసుకొచ్చి మళ్ళీ పెట్టారటండి. అంత మహిమగల అమ్మవారటండి. ఆవిడ ఎంత ప్రశాంతంగా ఉంటారో అంతే క్రోధంగా ఉంటారటండి. ఆవిడ కాళీ అవతారం అట. 108 శక్తిపీఠాల్లో ధారీదేవి అమ్మవారు కూడా ఒక శక్తిపీఠం అటండి. ఇంకో విషయం ఏంటంటే అమ్మవారికి ఇంకో మహిమ కూడా ఉందండి. అమ్మవారు రోజులో 3 రకాలుగా 3 రూపాల్లో మారుతారటండి. ఉదయం చిన్నపిల్లలాగా, మధ్యాహ్నం యవ్వనస్తురాల్లాగా, సాయంత్రం అయ్యేసరికి వృద్ధురాల్లాగా ఉంటారటండి. మేము మార్నింగ్ 10 అయింది వెళ్ళాము. వెళ్ళేసరికి మాకు చిన్నపిల్లలాగా దర్శనం ఇచ్చారు. ముఖం చాలా కలగా ఉందండి. ఈ గుడి అంతా గంటలు ఉన్నాయండి. మరి ఇవి మొక్కుబడి మొక్కుకొని ఇస్తారో మరి ఏటో నాకైతే అర్థం కాలేదనండి. గుడి చుట్టూ కూడా గంటలన్నీ కూడా అలా మోగుతూనే ఉన్నాయండి. అమ్మవారు మన చుట్టూ తిరుగుతున్నట్టే అనిపించింది. అంత సౌండ్గా గంటల సౌండ్ మాత్రం చాలా సరదాగా అనిపించింది. దర్శనం కూడా చాలా బాగా అయిందండి. కాళీ అమ్మవారు ఆవిడ రక్తబీజుడు అనే రాక్షసుని చంపిన తర్వాత ఆ అవతారం చాలించడం కోసం భూస్థాపితం అయిపోయారటండి. ఆ తర్వాత ఆవిడ ఒక 20 మీటర్ల ఎత్తులోని ఒక రాయిలాగా ఆవిడ ఉండి ఈ నీటి మధ్యలో దొరికారటండి ఆ ఊరు గ్రామస్తులకి. అప్పుడు ఆదిశంకరాచార్యులు గారు ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించారటండి. ఆవిడది నల్ల రాయిలా ఉంటుంది, ఆ రాయికే ముఖం ఉంటుందండి. అది నడుము వరకే ఉంటుంది.
కింద భాగం, ఇంకా ఆపోజిట్లోని కాళీమఠ్ అనే ఇంకో ప్రదేశంలో ఉంటుందటండి. రెండు పార్ట్లుగా ఉంటాయి ఇవి. గుడి అంతా ఇలాగ వుడ్డుతోనే ఉంటుందండి. చాలా బాగా చెక్కు ఉంటుంది గుడి అంతాను. చాలా బాగుంది టెంపుల్ అంతాను. నది మధ్యనే ఉంటుందండి, చుట్టూ నీరే. ఆ అలకనంద అనేది అంత ప్రశాంతంగా ఉండడానికి కారణం కూడా ఈ అమ్మవారు అనేటండి. ఈవిడే ఆవిడని అదుపులో పెడతారట. నాలుగు దాముల్ని ఈవిడ రక్షిస్తున్నారు అంటే చిన్న విషయం కాదు కదండి. అలాంటి అమ్మవారికే పరీక్షలు పెట్టి మనుషులు ఎందుకు ఇలా చేస్తారో కూడా అర్థం కాలేదండి. కోరిండి కష్టాలు తెచ్చుకోవడం అంటే అవేనేమో. అంతకుముందు ఒక రాజు పరిపాలనలో కూడా కేదార్నాథ్ని అక్కడ శివలింగాన్ని తీసి మసీదు కడదామని అనుకున్నప్పుడు ఈ అమ్మవారే రాళ్ళ వర్షం కురిపించారటండి అక్కడ. అప్పటి నుంచి ఆ రాజు ఆ స్థానాన్ని కదపడానికి భయపడి మరి ఇంకేం చేయలేదటండి. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత కేదార్నాథ్లో మళ్ళీ ఆ ప్రళయం వచ్చింది, అమ్మవారి మూల స్థానాన్ని కదపడం వల్ల. ఇదిగోండి విగ్రహం తీయడానికి చాలా ట్రై చేశాను అక్కడ, ఎందుకంటే ఫొటోస్ వీడియోస్ అస్సలు ఒప్పుకోవట్లేదు, కానీ సమయంగా కనపడలేదు. హోమం మాత్రం నిత్యం కాలుస్తారటండి. ఇక్కడ బద్రీనాథ్లోని కేదార్నాథ్లోని చూశాను, ఎంత పెద్ద పెద్ద చెక్కలు ఉన్నాయి చూసారా. మేము కూడా అక్కడ చుట్టూ ప్రదక్షిణ చేసి నవధాన్యాలు వేసి దండం పెట్టుకున్నామండి. చాలా బాగా దర్శనం అయితే మాకు అయ్యింది. అమ్మవారి మహిమ తెలుసుకున్న తర్వాత నిజంగా ఎంత సంతోషంగా అనిపించిందండి. అంత మహిమగల అమ్మవారిని మిస్ అయిపోతామేమో అనుకున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు దర్శనాలు అవి చాలా బాగా అయ్యాయి. అనుకోకుండా అమ్మవారు మాకు దర్శనం ఇప్పించారు. ఇది కేబుల్ బ్రిడ్జ్ అటండి. ఈ బ్రిడ్జ్ కేబుల్ వైర్ల మీదే ఆధారపడి ఉంటుందట. దగ్గరికి వెళ్ళి తీశాను. మా ఫ్రెండ్స్ అందరు కూడా అక్కడికి వెళ్ళారండి. చాలా స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతున్నారు వాళ్ళు. మరి నేను వీడియో తీయడం కాబట్టి అందరికన్నా లాస్ట్ నేనే ఉండేదాన్ని. మా ఆయన గారు ఊరు గోల పెట్టేస్తున్నారు, బేగొచ్చి బేగొచ్చి అనేసి. ఇదిగోండి ఈ వెనకాతల ఇగో రాయి 20 మీటర్ల రాయి దొరికింది అన్నాం కదండి, అగో అదేనండి. అవతల కాసే అమ్మవారి ముఖం ఉంటుందండి. ఆరే 20 మీటర్ల ఎత్తులోని ఈ రాయి దొరికిందటండి నది మధ్యలోని. ఆదిశంకరాచార్యులు గారు ప్రతిష్ఠించారటండి. చాలా శక్తివంతమైన అమ్మవారు. గుడి ఎంట్రన్స్కి ఆపోజిట్లోనే ఉంటుందండి ఆ అమ్మవారి దర్శనం వెనకాల నుంచి. ఇప్పుడు బ్రిడ్జ్ దగ్గరికి వెళ్తున్నామండి. కానీ ఆ బ్రిడ్జ్ ఊగుతుంది అని అన్నారండి. ఎందుకంటే ఆవిడ మహిమ అక్కడే తెలుస్తుంది. ఆ బ్రిడ్జ్ ఊగుతుంది, కేబుల్ వైర్ల మీద ఉంటుంది అని అన్నారండి. బ్రిడ్జ్ అయితే చాలా బాగుంది. వెళ్ళాము, కొంచెం భయం వేసింది. చాలా పొడవుగా ఉంది బ్రిడ్జ్, కొంచెం ఊగుతుంది కూడాను. ఫొటోస్ అయితే తీసుకొని వెంటనే వచ్చేసామండి.
నది చాలా అయితే ప్రశాంతంగా ఉందండి. చాలామంది వస్తున్నారండి. అక్కడ కూడా ఖాళీ లేదు అస్సలు. అమ్మవారు మరి ఎంత రక్షిస్తున్నారో కానీ నాలుగు దాముల్ని. ఇగోండి నది మధ్యలోని అమ్మవారి గుడి ఉంది. కిందని ఎంత స్ట్రాంగ్గా కట్టారో సెంటర్లోని. ఇక పైన టాప్ చూసారండి, అమ్మవారి పైన స్లాబ్ ఉండదండి. అగో చిన్న గ్రిల్స్ లాగా గోపురంలాగా ఉంది. మనకు వైజాగ్ కనకమహాలక్ష్మి టెంపుల్కి ఎలాగా అమ్మవారి పైన ఓపెన్ ఉంటుందో ఈ అమ్మవారికి కూడా అలాగే ఓపెన్ ఉన్నదండి. ఇదంతా తోవ. గుడి కూడా చాలా నీట్గా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. ఇదిగో బ్రిడ్జ్ అండి. ఆల్రెడీ మా వాళ్ళందరూ వెళ్ళి ఫొటోస్ తీసుకొని వచ్చేసారు. లాస్ట్లో నేను వెళ్ళాను. కానీ బ్రిడ్జ్ మీదకి వెళ్ళేసరికి కొంచెం భయం వేసిందండి. కొంచెం ఊగుతుంది బ్రిడ్జ్ కూడాను. అందుకే ఆ బ్రిడ్జ్ కూడా కొంచెం ఊగుతుంది అని అన్నారు. అన్నీ కేబుల్ వైర్లే. వెనకతలాగో అమ్మవారి గుడి కనపడుతుంది. అదిగోండి చుట్టూ కొండల మధ్యనే ఉంటారండి అమ్మవారు. బోట్ షికార్ కూడా ఉందండి ఇక్కడ. కానీ మాకు టైం చాలక మేము బోట్ షికార్ చేయలేదు. ఒక హాఫ్ అన్ అవర్ బోట్ షికారు అలా తిప్పుతారటండి నది చుట్టూను. అదే ఇవి మా ఫొటోస్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏవైనా ఇందులో మిస్టేక్స్ ఏమైనా ఉంటే క్షమించండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.